కృపగల మా యేసు ప్రభువా, మీ అపారమైన ప్రేమను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. మీ ప్రేమ గురించి మాట్లాడకుండా ఉండలేను. మీ క్షమా గురించి మీ క్షమాపణ గురించి మాట్లాడకుండా ఉండలేను స్వామి. ఎంతో ప్రేమ కలిగిన దేవుడు మీరు, ఎంతో క్షమాపణ కలిగిన దేవుడు స్వామి, కనికరం గల దేవుడు, దయగల దేవుడు స్వామి. తండ్రి, నా జీవితంలో ఎన్నో అపాయాల నుండి కాపాడుతూ ఈ ఈ సంవత్సరంలోకి నడిపించారు. నా నా వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరినీ ప్రభా ఎన్నో అపాయాలు, కష్టాలు, అవమానాలు, నిందల నుండి చిన్నగా నడిపిస్తూ ఈ సంవత్సరంలోనికి తీసుకొచ్చారు తండ్రి. మేము ఏదో ఆచార ప్రకారంగా నూతన సంవత్సరం అంటున్నాము, కానీ ప్రతి క్షణము నూతనమైన క్షణమే, నూతనమైన నిమిషమే ప్రభా. రోజు రోజు క్షణ క్షణం మీరు నన్ను మమ్మలను నడిపించకపోతే మేము నడవలేము తండ్రి. పూర్తిగా మేము వాక్యం వింటున్న బిడ్డలందరూ మీ మీద ఆధారపడ్డాం. మీరే మమ్మల్ని ముందుకు నడిపించండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. మహోన్నతుడైన దేవుని నామాన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ సంవత్సరాన ఇది మొదటి ఆదివారం కదా. దేవుని బిడ్డలు గత దినాలలో క్రిస్మస్, జనవరి తిష్బీయుడైన ఏలియా ఎంతో ఖచ్చితంగా మాట్లాడాడు. యెహోవా తనకు సెలవిచ్చిన వాక్కు ప్రకారముగా మాట్లాడాడు. ఈ రోజున తిష్బీయుడైన ఏలియా ప్రకారముగా ప్రతి దైవ సేవకుడు పని చేయగలిగితే సంఘాలు ఎంత చక్కగా ఉండేవి. చాలామంది సంఘాలలో జనం కొరకు, ధనం కొరకు, పేరు కొరకు, ప్రతిష్ట కొరకు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు తమకు చెప్పని చెప్పని విషయాలు కూడా చెప్తూ ఉన్నారు. తమ దగ్గరకు వచ్చే ప్రజలకు అనుకూలమైన బోధలు చేస్తూ ఉన్నారు.
దయచేసి గమనించండి, ప్రజలు నాశనమైపోవాలన్నా దేవుడు మనల్ని ఒక మంచి దైవ సేవకుడుగా నిలబెట్టి ఆ ప్రజలను ప్రభువైపు తిప్పాలి అనే ఉద్దేశంతో దేవుడు మనల్ని సేవకుల్నిగా పెడితే, మనమేమో ప్రజల్ని మన వైపు తిప్పుకొని మనము లబ్ధి పొందటానికి ఏం మాట్లాడాలనో అవి మాట్లాడుకుంటూ వారి దగ్గర సంపాదన సంపాదించుకుంటూ ఉన్నాం. ఎంత చెడు కార్యం మనం చేస్తున్నాం. నిజంగా నాకు దుఃఖం కలుగుతూ ఉంది. దైవజనులారా, మీరు డబ్బు సంపాదించి ఏం చేయాలనుకుంటున్నారు? దైవజనులారా, భూములు సంపాదించి ఏం చేయాలనుకుంటున్నారు? భవనాలు కట్టి ఏం చేయాలనుకుంటున్నారు? నేనైనా మనమైనా కట్టే ప్రతి భవనం యేసు ప్రభు రాకడ తరువాత అవన్నీ కూడా సాతానుడు స్వాధీనం చేసుకుంటాడు కదా. కాబట్టి ఎందుకు అంత ప పనికిరాని ఆలోచనతో మనం పనిచేస్తూ ఉన్నాం? దేవుని ఆలోచనల్లోకి ఎందుకు రాలేకపోతూ ఉన్నాం? ఆలోచించండి. అమ్మలారా, దైవ సేవకురాండ్లారా, ఆలోచించండి. మా ఊర్లో చాలా సంఘాలు ఉన్నాయి. ఒకప్పుడు నాలుగైదు సంఘాలు ఉండేవి. సిఎస్ఐ చర్చి దరిదాపు నూట డెబ్భై సంవత్సరాల నుండి ఉంది. చాలా పెద్ద సంఘం. తర్వాత భక్త సింగ్ గారిది ఉంది, అది కూడా ఎనభై సంవత్సరాల వయసు కలిగింది. దాని తర్వాత పెంతుకోస్తు సంఘం ఉంది, అది కూడా నలభై సంవత్సరాల వయస్సు కలిగింది. దాని తర్వాత ది పెంతుకోస్తు సంఘం, అది కూడా ఒక ముప్పై సంవత్సరాల వయసు కలిగింది. తర్వాత మా సంఘం ఉంది, ఇమ్మాన్యుయల్ సంస్థ. దైవ జనాంగమ, మేము కూడా ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వారం. అయితే మొదట నుండి దేవుని మహాకృప ప్రజలను హెచ్చరించి గద్దించి బుద్ధి చెప్పే ఆ మంచి పద్ధతిలోనే ప్రభు నన్ను నడిపిస్తూ వచ్చారు. చాలామంది దైవ సేవకులు చెప్పే మాట, మదనపల్లి రాజశేఖర్ గారు సేవకుల్ని తిడతారని. లేదండి, మీ ద్వారా కొన్ని లక్షల మంది కోట్ల మంది ప్రజలు పాడైపోతారనే బాధ అండి.
ఎలాగైనా ఒక దైవ సేవకుడు ఖచ్చితమైన బోధ చేస్తే ఆ సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు నిజాయితీగా బ్రతుకుతారని. నేను అనుకూలమైన బోధ చేస్తే మా సంఘాలు నిండిపోతాయి, మా సంఘాల్లో జనం విపరీతంగా వస్తారు, నాకు కూడా డబ్బు ఇస్తారు. నేను బాగా గమనిస్తాను, గమనించాలి. ఎవడైనా వడ్డీలకిస్తే రానివ్వను చర్చికి. ఎవరైనా భార్యాభర్తలు సరైన రీతిగా లేకపోతే వారిని కూడా గట్టిగా మందలిస్తాను. ఎవరైనా లంచాలు తీసుకుంటే రానివ్వను, కట్నాలు తీసుకుంటే వాపసు ఇచ్చేయమంటాను. ప్రతి ఒక్కటి గట్టిగా చెప్తాను. అందుకని అందరు అంటారు అక్కడికి వెళ్తే ఆయన సంఘంలో నుండి తరిమేస్తారని. తరిమేది కాదు, అది చీడపురుగు. వాని ద్వారా స్వచ్ఛమైనటువంటి ద్రాక్షవల్లి పాడైపోతుంది, ద్రాక్షవనం పాడైపోతుంది. అయ్యలారా, దైవజనులారా, జనం కొరకు ధనం కొరకు కాక దేవుని వాక్యం నీకేమని దర్శనమిచ్చాదో తిష్బీయుడైన ఏలియాలాగా రాజైనా సరే, సామంతులైనా సరే, అధికారులైనా సరే, ధనవంతులైనా సరే వారిని గట్టిగా మందలిచ్చే ఆ ఆత్మశక్తి కలిగిన బిడ్డలుగా మీరు ఉండాలని నా ఆశ. దయచేసి గమనించండి. ఎంతోమంది భక్తులు ఆ రీతిగా పనిచేసి చేసి చనిపోయారు. దైవజనులు దేవదాసయ్య గారు, దైవజనులు భక్త సింగయ్య గారు, దైవజనులు జాషువా డానియల్ గారు, దైవజనులు ప్రియులర యేసన్న గారు, దైవజనులు అగ్రిప్ప గారు, దైవజనులు ఇంకా చాలామంది భక్తులు, పిఎం శామ్యూల్ గారు, పిఎల్ పరంజ్యోతి గారు, కేఆర్ డేవిడ్ గారు, జిఆర్ లర్న్ గారు, ఎందరో భక్తులు వారి గుండెలు పిండేటట్టుగా ప్రజల ఎదుట నిలబడి అరిచారు, మానండి పాపాన్ని, మానండి పాపాన్ని అని. ఆ తరం గడిచిపోయాది. ఈ తరాన ఎక్కడ కనిపించడం లేదే. తిష్బీయుడైన ఏలియాలు కనిపించడం లేదే. దయచేసి గమనించాలి. కనీసం ఇప్పటి నుండినైనా ప్రజలను హెచ్చరించి గద్దించి బుద్ధి చెప్పే ఒక యెహోవా వాక్య ప్రత్యక్షత కలిగిన దైవ సేవకులుగా మీ సంఘాలలో నిలబడాలని నా ప్రార్థన. మీ ముందు కూర్చున్నటువంటి బిడ్డలు నరకానికి వెళ్ళకూడదు.
మీ ముందు కూర్చున్నటువంటి బిడ్డలు ఏ విధం చేతనైనా యేసు ప్రభుల వారి రాజ్యంలో ప్రవేశించాలి. వారిలో ఉన్న ప్రతి కల్మషం వారిని విడిచిపెట్టిపోయేటట్టుగా దేవుని వాక్యాన్ని మీరు ప్రకటించాలి. భయపడకూడదు, భయపడకూడదు. రాజుకు అనుకూలంగా తిష్బీయుడైన ఏలియా మాట్లాడుంటే తిష్బీయుడైన ఏలియాకి అహాబు కొంత పొలం ఇచ్చేవాడేమో, కొంత ధనం ఇచ్చేవాడేమో. అనుకూలంగా మాట్లాడలేదు. దేవుడు తప్పు చేయ వారికి అనుకూలుడు కాదు. తప్పు చేసేవారికి దేవుడు ప్రతికూలుడు. ఆ ప్రవక్త కూడా ప్రతికూలుడే. నీవు కూడా రీతిగా ఉండాలని నా మనవి. నిజంగా గుండె కోతతో చెప్తున్నాను. ఏదో ఒక్క రోజున ప్రభు నిన్ను లెక్క అడుగుతాడు. నువ్వు మాట్లాడే మాయ మాటలు, నువ్వు మాట్లాడే తీపి మాటలు, నువ్వు చెప్పే తీపి బోధలు, నువ్వు చెప్పే అనుకూలమైన బోధలు, ప్రజలకు అనుకూలమైన బోధలు, ఇవన్నిటికీ లెక్క చెప్పాలి నాయనా. దైవజనుడా, వీటన్నిటికీ లెక్క చెప్పాలి. దైవ సేవకురాల, దైవజనుడుగా నీ భర్త మాట్లాడుతున్న మాటలు విని అతనికి యెజెబెలులాగా సహకరిస్తావా తల్లి? దయచేసి నీవైనా హెచ్చరించు. తప్పయ్యా ఇది, తప్పయ్యా ఇది అని హెచ్చరించు తల్లి. ఒక రోజున దేవుని ఎదుట నిలబడినప్పుడు ఇద్దరు నరకంలోకి వెళ్ళే పరిస్థితి ఏర్పడకూడదమ్మా. నువ్వైనా హెచ్చరించు తల్లి. మీ పాదాలకు నమస్కారం చేస్తున్నాను. ఈ రాబోయే దినాలు ఇంకా గడుసుగా ఉంటాయి. ఒకవైపున తెగుళ్ళు, ఒకవైపున వైరస్, ఒకవైపున రకరకాల జబ్బులు, ఒకవైపున పేదరికం, ఒకవైపున ఎన్నో భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు, ఒకవైపున తప్పుడు బోధలు, ఒకవైపున తప్పుడు సిద్ధాంతాలు, ఒకవైపున ప్రజలకు అనుకూలమైన బోధలు. వీటి మధ్యలో ఒక దైవ సేవకుడు నిలబడి దేవుని వాక్యము ఇది అని ఖచ్చితంగా బోధించేటటువంటి ఒక దైవ సేవకుడుగా మీరు మారాలి సార్, మారాలి తల్లి. అమ్మా, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను అయ్యా, మీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నానయ్యా, మారండి అయ్యా, మారండి అయ్యా. ప్రజల్ని ఏ విధంగానైనా మీ వైపు కాకుండా ప్రభు వైపు తిప్పండి అయ్యా. ప్రభు అంటున్నాడు, సువార్త ప్రకటించి ప్రజలను నా శిష్యుల్నిగా చేయమన్నాడు. ఆయన శిష్యుల్నిగా చేద్దామయ్యా.
మన శిష్యుల్నిగా, మనకు అనుకూలమైన వారినిగా కాదు, ఆయన శిష్యుల్నిగా చేద్దాం. ఆ గొప్ప మనసు కలిగి దేవుని పరిచర్య చేద్దాం. దేవుడు మిమ్మల్ని ఆ రీతిగా బలపరచునుగాక, బలపరచునుగాక, బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్.